అంబేద్కర్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. దేశం మొత్తం ఈ జయంతిని ఒక స్ఫూర్తిదాయకంగా జరుపుకుంటున్నారు. రాజ్యాంగం ఉన్నంత వరకు, సమాజం ఉన్నంత వరకు వారి హృదయాల్లో చిరస్థాయిగా ఉండే ఏకైక వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. దానికి కారణం ఆయన రాసిన రాజ్యాంగం ఆ రోజే కాకుండా ఈరోజు రేపటికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఆర్థిక అసమానతలు ఉన్నంత వరకు, సామాజిక అసమానతలు ఉన్నంత వరకు, రాజకీయ అసమానతలు ఉన్నంత వరకు శాశ్వతంగా గుర్తుపెట్టుకునే వ్యక్తి అంబేద్కర్ గారు. ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో రాజ్యాంగంలో చాలా సమస్యలకి ఆయన పరిష్కార మార్గం చూపించాడు. ఆయన ఒక ఇష్యూ అని కాదు, ఒక ఇష్యూ కాకుండా అన్ని ఇష్యూస్కి రాజ్యాంగంలో చాలా వరకు పొందుపరచడమే కాకుండా సేఫ్ గార్డ్స్ కూడా పెట్టి, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టి ఆ రోజుట్లోనే అతనికి ఉండే ఇంట్యూషన్ కానీ విజన్తో చాలా వరకు సమర్థవంతంగా అన్నీ పొందుపరిచారు. ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన ఒక మాట చెప్పింది చూస్తే, నేను నా దేశ ప్రజల చేతికి పదునైన కత్తి ఏది ఇవ్వలేదు, నేను ఇచ్చింది ఓటు హక్కు మాత్రమే. అది కత్తికైనా పదునైనది. దాని సాయంతో పోరాడి రాజులవుతారో అమ్ముకుని బానిసలు అవుతారో తేల్చుకోవాల్సింది వారి వంతే అని అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పారు. దీంట్లో చాలా మీనింగ్ ఉంది. రాజ్యాంగంలో ఆయన చెప్పింది, ఓటు హక్కుతో మన జీవితాలను మనం మార్చుకోగలుగుతాం, మన దేశాన్ని ఒక అగ్రదేశంగా తయారు చేసుకునే శక్తి మనకుందని ఆ రోజే ఆయన చెప్పడం జరిగింది. అదే సమయంలో ఈరోజు జరిగే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు మొత్తం మీరు చూస్తే ఇప్పుడుండే ప్రధానమంత్రి రాజ్యాంగం యొక్క స్ఫూర్తికి తూట్లు పొడుస్తున్నాడు. సిబిఐ దేశం మొత్తం చులకనైపోయింది, అపహాస్యమైంది. అదే సమయంలో ఈడీ ప్రత్యర్థులపైన పెద్ద ఎత్తున ఒక ఆయుధంగా వాడుకునే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్, ఎవరైనా ఇష్టం లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు చేసి వాళ్ళు పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు. కడాన్ ఆర్బీఐ, ఈరోజు ఆర్బీఐలో మనం చూస్తే ఎంత దారుణంగా తయారైందంటే డిమానిటైజేషన్ ఒక ఫార్స్ అయి ఎవరైతే పేద ప్రజలకు చెందవలసిన సంపద కొంతమంది లూటీ చేసి ఈరోజు దేశాన్ని భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో ఈరోజు రెండు వేల రూపాయలు ఐదు వందల రూపాయలు తీసుకొచ్చారు. వెయ్యి రూపాయలు డిమానిటైజేషన్ చేశారు, అదే మరి రద్దు చేశారు. దానికంటే ఖరీదైన కరెన్సీ రెండు వేల రూపాయలు తీసుకొచ్చారు. ఈరోజు నరేంద్ర మోడీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు మీరు తీసుకొచ్చిన రెండు వేల రూపాయల వల్ల ఎవరికి లాభం వచ్చింది? రాజకీయాలు పూర్తిగా అవినీతిమయం అయిపోయినాయి. ఎవరన్నా నీతివంతమైన రాజకీయ నాయకులు పనిచేయలేని పరిస్థితికి వచ్చారు. పేదవాళ్ళు పోటీ చేయలేని పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్క రాజకీయ పార్టీలు హార్స్ ట్రేడింగ్కి పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు ఖర్చు పెట్టి ఓట్లు కొనిన తర్వాత మళ్ళా ఆ డబ్బులు వెచ్చించి మళ్ళీ ముందు ఖర్చు పెడతారు, తర్వాత సంపాదించే పరిస్థితికి వస్తున్నారు. ఇంకొక పక్క ఎన్నికల కమిషన్ స్వయం ప్రతిపత్తి మెయింటైన్ చేయవలసిన అటానమస్ బాడీ, రాజ్యాంగ పరిధిలో వచ్చిన అధికారం మనకు ఈరోజు నిర్వీర్యం అయిపోయింది, ఏకపక్షంగా తయారైంది. నరేంద్ర మోడీ కేంద్రం ఏం చెప్తే చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఎక్కడ చూసినా ఇంకొక పక్క చూస్తే ఈవీఎం మిషన్, ఈవీఎం మిషన్లు ఎంత టెక్నాలజీ పెరిగిందంటే తెలంగాణలో ఇరవై ఐదు లక్షల ఓట్లు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకుని రిమూవ్ చేశారు. కడాన ఎలక్షన్ కమిషన్ అయితే సారీ అన్నారు ఒక్క మాట. ఇరవై ఐదు లక్షల ఓట్లు తీసేసి సారీ చెప్పి డెమోక్రసీని, అంబేద్కర్ లాంటి స్ఫూర్తిదాయక నాయకులు రాసిన డెమోక్రసీని ఈరోజు ఒక్క సారీతో సరిపెట్టే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్క ఆంధ్రాలో ఏడు లక్షల యాభై వేల ఓట్లు తీసేయాలనుకుని కుట్రలు చేస్తే ఫామ్ సెవెన్ ఏ ఇమ్మీడియట్గా పట్టుకున్నాం. పట్టుకుంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా ఐపీ అడ్రస్ ఇవ్వకుండా జాప్యం చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఎన్నికల కమిషన్ ఏ విధంగా పనిచేస్తున్నారు, ఇవన్నీ ఉదాహరణలు. ఈరోజు రాజ్యాంగం అంబేద్కర్ గారి స్ఫూర్తి మేము ఒకటి అడుగుతున్నాం, వీవీప్యాట్లు ఉన్నాయి, యాభై పర్సెంట్ కౌంట్ చేయమంటున్నాం. ఆయన చాలా స్పష్టంగా ఓటు హక్కు చాలా పవర్ఫుల్, కత్తి కంటే ఆటం బాంబు కంటే శక్తివంతమైంది ఓటు. ఈ ఓటుతోనే మార్పు, ఈ ఓటుతోనే అభివృద్ధిని చాలా స్పష్టంగా చెప్తే ఈరోజు ఆ ఓట్లు లెక్కింపడానికి ఒకప్పుడు మనందరం కూడా పేపర్ బ్యాలెట్లు ఉన్నాయి.
పేపర్ బ్యాలెట్ పన్నెండు పద్దెనిమిది గంటల్లో కంప్లీట్ చేశాం. అక్కడి నుంచి ఈవీఎంలు వచ్చాయి. ప్రపంచంలో ఎవరు కూడా ఈవీఎంలు వాడడం లేదు. ఈరోజు ఒక మాట చెప్పాను, ఇరవై ఐదు లక్షల ఓట్లు ఒకే వ్యక్తి మార్చేయగలిగాడంటే, తీసేయగలిగాడంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉపయోగించి ఫామ్ సెవెన్ ఎక్కడికక్కడ ఎవరెవరు పేరుతో పెట్టి మొత్తం తీసేయగలిగారు. అంత డేంజర్ ఉంది. అలాంటిది మేము ఒక పక్క పోరాడుతూ ఉంటే ఎన్నికల కమిషన్ మేము ఒకటి అడిగాం, యాభై పర్సెంట్ వీవీప్యాట్లో వచ్చే స్లిప్పుల్ని బ్యాలెట్ బాక్సెస్ కౌంట్ చేయండి. కౌంట్ చేయమంటే ఆరు రోజులు ఏడు రోజులు పడుతుందంట. నరేంద్ర మోడీ ఎంత మ్యానిపులేటర్ అంటే కడాన రాఫెల్ ఇష్యూలో, రాఫెల్ ఇంకా రావణాసురుడు కస్టమర్ కాలుతానే ఉంది, తవ్వే కొద్దీ ఇంకా చాలా వస్తాయి. వీళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యారు. నిన్న కూడా ఫ్రాన్స్లో ఉండే పేపర్స్ కూడా రాశారు, వారికి చాలా ఇన్సెంటివ్స్ ఇచ్చారు, ఇవన్నీ కూడా ఏకపక్షంగా చేశారని మళ్ళా చెప్పే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే ఏదైతే దానిపైన సుప్రీంకోర్టు కూడా తప్పుడు అఫిడవిట్ వేశారు. మళ్ళీ వీళ్ళే కరెక్ట్ చేసి మేము తప్పేసాం, గ్రామర్ మిస్టేక్ అది, మీరు కరెక్ట్ చేసుకుని సుప్రీంకోర్టు గ్రామర్ మిస్టేక్ చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారో మనం అర్థమవుతుంది. నిన్న కపిల్ సిబాల్ వీళ్ళందరూ ఈ యొక్క ఆర్బీఐ కానీ ఇవన్నీ కూడా ఈ వ్యవస్థలో డిమానిటైజేషన్లో పెద్ద ఎత్తున ఫ్రాడ్ జరిగింది, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగమైంది, స్విండిల్ చేశారని చెప్పి చాలా స్పష్టంగా చెప్తే దానిపైన బ్రాడ్కాస్ట్ చేయకుండా అన్ని టీవీలు నిలిపేసే పరిస్థితికి వచ్చారు. అంటే నేను ఎందుకు ఇవన్నీ ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జయంతిలో చెప్తున్నానంటే ఒక స్ఫూర్తిదాయకంగా ఇది చెందవలసింది పేదవాళ్ళకు చెందాలి, బడుగు బలహీన వర్గాలకు చెందాలి, వారి జీవన ప్రమాణాలు పెరగాలి. అది పెరగకుండా మిస్యూజ్ చేయడం, అవినీతికి పాల్పడడం, ప్రధానమంత్రిగానే ఉండాలి కాబట్టి ఎన్ని తప్పులైనా చేస్తాను, ఎన్ని వ్యవస్థలు నాశనమైనా పర్వాలేదు, అంబేద్కర్ గారి యొక్క ఆవేదన అర్థం చేసుకోకుండా పర్వాలేదు, ఆయన ఆత్మ శాంతించకపోయినా పర్వాలేదనే ఉద్దేశంతో చేసే పనులు చేస్తున్నారు. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఈ దేశంలో మేధావులంతా, చదువుకున్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాల్సిన సమయం ఇది. ఈ సమయంలో మీరు ఆలోచించి ఆ రోజు అంబేద్కర్ గారు ఏ ఆశయం కోసమైతే రాజ్యాంగాన్ని రాశారో ఆ ఆశయం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఒకరోజు ఒక మాట అన్నాడు, ఎవరైనా ఈ ఈ యొక్క రాజ్యాంగాన్ని మిస్యూజ్ చేస్తే I'm the first man, దీన్ని కాల్చేది కూడా కాల్చేస్తాను తప్ప స్పేర్ చేయనని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు. ఎంత కోపంగా, ఎంత ఆవేశంగా, ఎంత స్ఫూర్తిదాయకంగా చెప్పారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ప్రతి ఒక్కరికి మతపరంగా కొన్ని బైబిల్స్ ఉంటాయి. క్రిస్టియన్స్ బైబిల్ పవిత్రంగా భావిస్తారు, హిందువులు భగవద్గీత, అదే మాదిరిగా ముస్లిమ్స్ ఖురాన్. అన్నింటికంటే పవిత్రమైన గ్రంథం ఈ రాజ్యాంగం. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగం మనం కాపాడుకోగలిగితే, ఆ స్ఫూర్తిని మనం కాపాడుకోగలిగితే మన దేశంతో పోటీ పడే దేశం ప్రపంచంలో ఏ దేశం లేదు. దానికి తూట్లు పెట్టడం మొదలు పెడితే మొత్తం మానవ మనుషులందరూ కూడా, బడుగు బలహీన వర్గాలే కాదు, దేశంలో ఉండే పౌరులందరూ ఇబ్బంది అవుతారు. ఆ విషయమే నేను చెప్ప చెప్పదలుచుకున్నాను. మరొకసారి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నా.
చేతికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. అంబేద్కర్ నూట ఇరవై.
ఈరోజు మీరు చూస్తే ఈరోజు అనేక కార్యక్రమాలు, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ఇంకో టెన్ ఇయర్స్ పెంచారు. ఈ ఆర్థిక అసమానతలు తగ్గే వరకు, పేదవాళ్లకు న్యాయం జరిగే వరకు, షెడ్యూల్ కులాలకు తెగలకు న్యాయం జరిగే వరకు ఇది కొనసాగించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే అంబేద్కర్ గారి స్ఫూర్తి ఎప్పుడూ ఉండాలి. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అమరావతిలో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, దేశంలో అందరికంటే ముందు ఒక స్మృతి వనాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అక్కడికి వస్తే అంబేద్కర్ గారు చేసిన కృషి, భవిష్యత్తులో అంబేద్కర్ పైన ఎవరైనా సరే రీసెర్చ్ చేయాలన్నా అధ్యయనం చేయాలన్నా అదొక కేంద్రంగా తయారవుతుంది, ఒక స్ఫూర్తిదాయకమైన వనంగా తయారవుతుంది. అలాంటి కార్యక్రమాలకు స్ఫూర్తినిచ్చాం. ఇంకా ఒకటే హామీ ఇస్తున్నాం, ఎల్లప్పుడూ ఆయన స్ఫూర్తి తెలుగుదేశం పార్టీ ఫాలో అవుతాం. ఎన్టీ రామారావు గారు ఆదర్శంగా తీసుకుని, అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చారు, తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఈ స్ఫూర్తిని నిరంతరం కొనసాగిస్తామని మరొకసారి హామీ ఇస్తూ, మరొకసారి దేశంలోని ప్రజలందరూ కోరుతున్నా, ఈరోజు అంబేద్కర్ గారి ఆత్మకు శాంతి కలగాలంటే మనం ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయడం, ఆయన స్ఫూర్తితో పనిచేయడం, ఇవి చేయగలిగితే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుంది. ఆ దిశగా అందరూ ముందుకు పోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై Chandrababu.